హాయ్ అండి, అందరికీ నమస్తే. ముత్యాల్లాంటి దంతాల కోసం home remedies. అందమైన చిరునవ్వు మనలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. అందుకే పళ్ళు తెల్లగా అందంగా కనిపించాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. కొందరు రోజుకు 2 సార్లు బ్రష్ చేసినా పళ్లపై పసుపు రంగు పోదు. ఎలాంటి ఖర్చు లేకుండా ఎఫెక్టివ్ home remedies ఇప్పుడు చూద్దాం. చిటికెడు అశ్వగంధ పొడిని ఒక చెంచా పెరుగులో కలిపి దంతాల మీద రాసుకుంటే పసుపు దంతాలు ముత్యాల్లా మెరుస్తాయి. ఇక రెండవ చిట్కా, ఆవాల నూనె చిటికెడు ఉప్పు కలిపి తీసుకొని చిగుళ్ళపై మసాజ్ చేయడం వల్ల పసుపు రంగు పోతుంది, చిగుళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. తెల్లటి దంతాల కోసం ప్రతిరోజు కొబ్బరి నూనెతో ఆయిల్ పుల్లింగ్ చేయవచ్చు. ఇలా చేయడం వల్ల నోట్లో ఉండే బ్యాక్టీరియా నశిస్తుంది. బేకింగ్ సోడాను పటిక పొడిని సమాన నిష్పత్తిలో కలిపి బ్రష్ చేయాలి. వారానికి 2 సార్లు ఇలా చేయండి. మీరు బేకింగ్ సోడాతో టూత్పేస్ట్ను కూడా ఉపయోగించవచ్చు. వేప పుల్లతో కూడా పసుపు దంతాలకు స్వస్తి చెప్పొచ్చు. వేపలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. పసుపు రంగును తొలగించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా మీ దంతాలను తెల్లగా చేయడంతో పాటు చిగుళ్లను కూడా బలోపేతం చేస్తుంది. ఈ చిట్కాలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.